Bigg Boss seven super hit అవ్వడంతో ఈసారి bigg boss eight కు మరింత క్రేజ్ పెరిగింది. మామూలుగా మా టీవీకి ముఖ్యంగా ఫీమేల్ ఆడియన్స్ ఎక్కువ. ఈసారి వాళ్ళ అటెన్షన్ గ్రాబ్ చేయనీకి మా టీవీ పెద్ద ప్లానే వేసింది. Krishna Mukunda Murari serial heroine Prerana Kambam Bigg Boss house లోకి కంటెస్టెంట్ గా ఎంట్రీ ఇచ్చేందుకు సిద్ధంగా ఉందని టాక్ నడుస్తుంది. ఈసారి హౌస్ లోకి ఇరవై మంది ఎంట్రీ ఇస్తున్నారంట. అంతేకాకుండా సేమ్ సీరియల్లో నటించిన విలన్ యష్మి గౌడ కూడా bigg boss హౌస్ లోకి అడుగు పెడుతుంది. సీరియల్లోనే కాకుండా హౌస్ లోనూ వీళ్ళిద్దరి రణరంగం చూసి ఎంజాయ్ చేయనున్న సీరియల్ లవర్స్. అయితే ఈ ఇరవై మందిలో ఓల్డ్ కంటెస్టెంట్స్ ఇద్దరు కన్ఫర్మ్ అయినట్లు తెలుస్తుంది. ముక్కు అవినాష్ అండ్ ఆర్జే చైతు మళ్లీ bigg boss లోకి రీ ఎంట్రీ ఇస్తున్నారని talk. Bigg Boss show lovers మొత్తానికి సెప్టెంబర్ ఫస్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు. Bigg Boss eight launching event September first seven P M కి మొదలవబోతుంది. లాహిరి లాహిరి మూవీలో హీరో ఆదిత్య ఓం, యాక్టర్ అలీ తమ్ముడు కయ్యూం కూడా హౌజ్లోకి ఎంట్రీ. సెప్టెంబర్ ఫస్ట్ రోజు మనం చూసే లాంచింగ్ ఈవెంట్ మాత్రం లైవ్ కాదు, ఒకరోజు ముందుగానే షూట్ పూర్తి చేసుకుంటుంది. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటి అంటే ప్రముఖ హీరోయిన్తో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అండ్ ఒక ఫేమస్ సెలబ్రిటీ సర్ప్రైజ్ ఎంట్రీ కూడా bigg boss launch ఈవెంట్లో ఉంది. ఆ సెలబ్రిటీ ఎవరో గెస్ చేయండి. అంతే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో bigg boss అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.